మన ysrcp గవర్నమెంట్ ఉన్నప్పుడు జగనన్న మహిళలందరి కోసం dhisha అనే యాప్ని డెడికేట్ చేయడం అయితే జరిగింది. అయితే ఆ dhisha యాప్ని తప్పులు పడుతూ వంగలపూడి అనిత గారు చాలా ఓవర్గా అయితే మాట్లాడడం జరిగింది. ఈ వంగలపూడి అనిత గారికి తెలియని విషయం ఏంటంటే, ఈ కూటమి గవర్నమెంట్ మన జగనన్న ఇచ్చిన పథకాలన్నిటికీ పేర్లు మార్చేసి మమ అనిపించేస్తున్నారు. అందులో భాగంగా పుట్టుకొచ్చినదే dhisha యాప్కు బదులు sekthi app. ఈ sekthi app గురించి చంద్రబాబు నాయుడు గారి మాటల్లోనే విందాము.
ఆ sekthi app ఆన్ చేసి మూడు సార్లు షేక్ చేసిన ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతుంది. ఎక్కడున్నారో జీపీఎస్ చూసుకుని ఆరు నిమిషాల నుంచి తొమ్మిది పది నిమిషాల లోపల మీ దగ్గరికి వచ్చే బాధ్యత పోలీసుల పైన ఉంటుంది.
ఏమండోయ్ అనిత గారు, మీ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విన్నారా? వినక ఏం చేస్తారులేండి. ఫోన్ అంట మూడు సార్లు ఊపాలంట, ఊపితే అంట వచ్చేస్తారంట. ఇదేం మాటే కదా మా జగనన్న కూడా చెప్పింది. అప్పుడు మీరేం మాట్లాడారో గుర్తుందా అనిత గారు? గుర్తు లేకపోతే నేను గుర్తు చేస్తాను, ఆగండి.
dhisha యాప్లో అందరూ కూడా ఆండ్రాయిడ్ ఫోన్లో మూడు సార్లు ఇలా ఊపితే చాలంటే dhisha app తెలిసిపోతుందంట.
అర్రర్రర్రరే, పెద్ద సమస్య వచ్చేసిందే, ఎలా అనిత గారు? మరి ఆలస్యం ఎందుకు, మీరు కూడా ఊపేస్తే పోయే, ఊపేయండి. Thank you all. Please subscribe my channel. Thank you.